రీసెంట్గా టూ డేస్ బ్యాక్ నేనైతే మాత్రం హైదరాబాద్ అయితే వెళ్ళానండి. ఎందుకు వెళ్ళాను అంటే నన్ను పెంచిన మా అత్తయ్య గారు రీసెంట్గా పాపం పోయారు. అయితే ఆవిడ కార్యక్రమాలు అయితే మాత్రం చూడటానికి అయితే మాత్రం వెళ్ళానండి కార్యక్రమాలకి. ఏదైనా సరే మనం వెళ్తున్నా చూస్తున్నా ఒక్కొక్కసారి నాకు వెళ్ళినప్పుడు మనం వెళ్ళి కలుసుకుంటున్నామని ఒక ఆనందం ఉంది అందరితోటిను. ప్లస్ ఏంటంటే మనం వెళ్తున్నామంటే ఆ వెళ్ళిన క్యాండిడేట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తగ్గిపోతున్నారన్న బాధగా కూడా ఉందండి. ఎందుకంటే జీవితంలో మళ్ళీ మనం ఎప్పుడు కలుసుకుంటాం, ఇంకేం కలుసుకుంటాం, మనం అక్కడికి వెళ్ళిన తర్వాతే కలుసుకుంటాం. కానీ ఒక్క విషయం అండి, నాకు చూసిన తర్వాత ఎంత బాధ ఎందుకు వచ్చిందంటే, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మనం కోపాలు, ద్వేషాలు, తాపాలు అన్నీ వెనక్కి పెట్టేసి చిన్ననాటి రోజులు గుర్తు తెచ్చుకుంటూ మాత్రం ఫేర్గా ఒక్క పది నిమిషాలైనా సరే మాట్లాడుకోవాలి. వీడు చిన్నాడు పెద్దాడు, మొన్న మేము వెళ్ళాను కదండి ఇంకో మా అయ్యగారింటికి, వాళ్ళ పిల్లలు మా పిల్లలు పెద్దాడు చిన్నాడు, ఇప్పుడు వేరే ముందర చూపించిన వాళ్ళ అబ్బాయిలు అనమాట. అయితే ఎవరితోటైనా సరే ఏ కోపం ఉన్నా సరే మనం మాట్లాడుకున్న పది నిమిషాలు, కలుసుకున్న పది నిమిషాలు ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడుకోండి. ప్రత్యేకించి వెళ్ళి మాట్లాడుకుని అంత ఖాళీలు అయితే ఎవ్వరికీ లేవు. ఎందుకంటే ఎవరి లైఫ్లో వాళ్ళవి ఈ రోజుల్లోనూ ఎవరైనా సరే సెలవులు ఉండవు, ఖాళీలు ఉండవు. అయితే ఉన్నప్పుడు మాత్రం మాట్లాడుకోండి. జీవితం అనేది చాలా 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 చిన్నదండి. ఈ చిన్న జీవితంలో మనం ఏది సరే ఆనందాన్ని అయితే మాత్రం పోగొట్టుకోవద్దు. దయచేసి నేను చెప్తున్నాను, ఈ వీడియో ఎవరికి వెళ్ళినా సరే నాకు ఇలాగే ఫీలింగ్ వస్తూ ఉంటుంది, మనం కలుసుకునేది అలాంటి సందర్భంలోనా అని. అయితే ఒక సెల్ఫీ అలా ఒక వీడియో అయితే మాత్రం నేను తీసుకోగలిగాను. మళ్ళీ ఎప్పుడు చూసుకుంటాను, కనీసం ఇలా ఈ వీడియోలు చూసుకుందుకైనా నాకు మళ్ళీ మళ్ళీ యూట్యూబ్ పెట్టుకున్నాను అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మా మామయ్య అబ్బాయి మటన్లో రామ రాఘవేంద్ర స్వామి మటన్లో అయితే మాత్రం భోజనాలు అయితే పెట్టారండి. అది వాళ్ళు చేసింది చేశారు, పెట్టారు, కలుసుకున్నాము, వెళ్ళాము, హ్యాపీగా భోజనాలు తిన్నాము, అందరం మాట్లాడుకున్నాము. ఒక చిన్న మెమొరీలా మిగిలిపోయింది. అందరం ఒక్కసారి కలుసుకున్నాం, చిన్నప్పుడు అందరూ ఇలాగే తినేవాళ్ళం అనిపించింది. అయితే ఈవేళ.